The journalist cooperative housing సొసైటీకి జరిగిన ఎన్నికలలో నాన్ ఎలాటీస్ ప్యానెల్ విజయ దుందుబి మోగించింది. మేము పోటీ చేసింది ఎనిమిది స్థానాల్లో, ఎనిమిది స్థానాల్లో ఆరు స్థానాలు గెలుచుకున్నాము. మొత్తం కూడా జర్నలిస్టులు అందరూ కూడా, ముఖ్యంగా నాన్ ఎలాటీస్లో ఉన్నటువంటి అన్ని పత్రికలు, అన్ని ఛానల్స్లో ఉన్నటువంటి జర్నలిస్టులు మిత్రులందరి సహకారంతో ఒక చరిత్ర సృష్టించాం. మేము మేము ఇన్నాళ్ళు ఉన్నటువంటి ఈ సొసైటీ యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాలక వర్గాన్ని మొత్తాన్ని కూడా ఓడించి మేమంతా గెలవడం జరిగింది. మెజారిటీ సభ్యులు గెలవడం జరిగింది. ఆరుగురం గెలిచాం. నేను, నాతో పాటు రవీంద్ర బాబు గారు, అదేవిధంగా కమలాకరాచార్య, అదేవిధంగా భీమగాని మహేష్ గౌడ్, తర్వాత చెల్లా భాగ్యలక్ష్మి గారు, తర్వాత మసాడే లక్ష్మీనారాయణ, మేము ఆరుగురం కూడా వర్కింగ్ జర్నలిస్టులం. రాబోయే రోజుల్లో సొసైటీలకు ఏదైతే మేము ఇచ్చామో హామీ, ఖచ్చితంగా నాన్ ఎలాటీస్కి ఇళ్ల స్థలాలు సాధించడమే మా లక్ష్యం. రేపటి నుంచి మేము అదే కార్యాచరణ, అదే ప్రణాళికతో, అదే లక్ష్యంతో ముందుకు వెళ్తాం. అదేవిధంగా Gopanpally, Banjara Hills, Jubilee Hills, A colony, B కాలనీల సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఉంటామని తెలియజేస్తున్నాం. మమ్మల్ని గెలిపించినటువంటి ప్రతి జర్నలిస్టు మిత్రులందరికీ కూడాను పేరు పేరున మా అందరి తరపున కృతజ్ఞతలు తెలుస్తున్నాం. నమస్తే, thank you.
ఇది ఫస్ట్ టైం పోటీ చేస్తున్నాను. ఇది మా విజయం, మనందరి విజయం. ఒకటే ఒక్కటే చెప్పాం, మనందరి కల సొంతింటి సాకారం. అందరం కలిసి ఒకేసారి గృహప్రవేశం చేసుకుందాం, అందుకోసం పోరాడుతాం, శాయశక్తిలా పోరాడుతాం. Thank you.
Brothers, ఓట్లేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం. టీం టీంని మొత్తం గెలిపించారు. Thank you, thank you very much. ఏ సమస్యలు ఉన్నా అందరితో కలుపుకొని అందరి సలహాలు తీసుకొని ముందుకెళ్తాం. Thank you.
ఇళ్ల స్థలం దాన్ని సాకారం చేయడానికి ఈరోజు భారీ ఎత్తున జర్నలిస్టులంతా మా నానాటి బృంద ప్యానల్కు మద్దతిచ్చి గెలిపించినందుకు వారందరికీ కృతజ్ఞతలు. వారి ఆశలు వమ్ము కాకుండా పనిచేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం.
జర్నలిస్టు హౌసింగ్ సొసైటీకి జరిగినటువంటి ఎన్నికల్లో నాన్ అలాటీసీ నాన్ అలాటీస్ ప్యానల్ని భుజానికి ఎత్తుకున్నటువంటి నాన్ అలాటీస్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. భవిష్యత్తులో ఇంటి స్థలాల సాధన కోసం గతంలో ఏదైతే పోరాటం చేసినామో అది కళ సాకారం చేసుకుంటాము ఖచ్చితంగా. దాని దాని ప్రకారం ముందుకెళ్తాం. అందరి పెద్దల ఆశీర్వాదాలతోటి ముందుకెళ్తాం. సొసైటీని అభివృద్ధి చేసుకుంటాం. ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి ఇక ముందు చూడబోతారు. ఈ విజయం అంతా కూడా ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నటువంటి వీడియో జర్నలిస్టులకు అంకితమిస్తున్నాను. వీడియో జర్నలిస్టులు భుజానికి మోసుకున్నారు మా ప్యానెల్ని, వాళ్ళు ముందుండి నడిపించారు. మాకు నాన్ అలాటీస్లో పెద్దపీట వేశారు వాళ్ళంతా కూడా. అంటే నాన్ అలాటీస్ అందరికీ కూడా మేమంతా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి కోరికను తీర్చే విధంగా ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతూనే ప్రైవేట్ ల్యాండ్ పూలింగ్ చేసి అందరి భాగస్వామ్యంతో, సభ్యుల భాగస్వామ్యంతో వాళ్లకు చిరకాల కోరిక అయినటువంటి ఇంటి స్థలం కోరికను మేము నెరవేర్చబోతున్నాం. మా నాన్ అలాటీస్ ప్యానెల్ చేయబోతుంది. అది భవిష్యత్తులో అందరూ కూడా చూస్తారు. గోపనపల్లితో పాటు Jubilee Hills A colony, B colony ఇవన్నీ కూడా చాలామంది అక్కడ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యలన్నీ కూడా మా ప్యానెల్ చూసింది.
చాలా కాలంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కూడా వాళ్ళు మొరబెట్టుకున్నారు పెద్ద మనుషులు. అయినప్పటికీ కూడా ఇక్కడ గత పాలకవర్గం పట్టించుకోలే. మేము వాళ్ళ కోరికలన్నీ కూడా తీర్వబోతున్నాం. ఈ బిల్డింగు ఈ బిల్డింగు ఆధునీకరించబోతున్నాం మేము. మొదటి రూపురేఖలు మారబోతున్నాయి. జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ రూపురేఖలు మారబోతున్నాయి. ఎక్కువ ఎక్కువ టైం కూడా తీసుకోం, చాలా తొందరలోనే అవన్నీ కూడా మీరు చూస్తారు. Thank you.
ముఖ్యంగా దేనికి కట్టుబడి ఉన్నారు? ముఖ్యంగా దేనికి కట్టుబడి, ఏ హామీకి కట్టుబడి ఉన్నారు?
ఎన్నికల మేనిఫెస్టో పెట్టాం మేము. మహేష్ గారు ఉన్నారు, భీమగోని మహేష్ గారు ఒక ఉద్యమం నడిపించారు నానాలాటీస్ కోసం, స్థలాల సాధన కోసం. హైకోర్టులో కేసులు వేశారు, మమ్మల్ని అనేక ఇబ్బందులు పెట్టారు నానాలాటీస్ అందరినీ కూడా. అసలు ఇందులోకి మేము గేట్ లోపలికి రావద్దు, మాకు అసలు సభ్యత్వాలు వద్దు అన్నారు. కానీ ఈరోజు విజయదుందుబి మోగించి నానాలాటీస్ ఈ సొసైటీని అదే తమ చే తమ చేతుల్లోకి తీసుకున్నాం మేము. మా చేతుల్లోకి తీసుకొని మేము నిర్వహించబోతున్నాం. మా నిర్ణయాలు చాలా చూడండి, నానాలాటీస్కు పెద్దపీట వేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే గతంలో సీనియర్ సభ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకోబోతాం. వాళ్ళ ఆశీర్వాదంతో, వాళ్ళ సలహాలు సూచనలతోటి ముందుకెళ్తాం. నానాలాటీస్ ఇంతకాలం పడ్డటువంటి ఇబ్బందులు ఇక ఉండవు. వాళ్ళకు వాళ్ళ కోరికలన్నీ కూడా మేము తీర్చబోతున్నాం.
ఈసారి నేను విజయం సాధించడం ఇది నాలుగోసారి. అంతకుముందు ఓసారి నామినేటెడ్గా ఉన్నా, అంటే మొత్తం మేనేజింగ్ కమిటీలో ఇది ఐదోసారి నేను ఉండడం. మిత్రులు నన్ను గెలిపించినందుకు చాలా సంతోషం. ఈసారి నానాలటీస్ కోసం తప్పకుండా ఇంతకుముందు అయితే నేను కమిట్ అయ్యానో ఆ కమిట్మెంట్ని నిలబెట్టుకోవడానికి ప్రెసిడెంట్ సెక్రటరీలు ఎవరైతే కొత్తగా ఎన్నికవుతారో వాళ్ళకి సహకరిస్తూ ఏ అండ్ బి కాలనీ ఇక్కడ గోపన్నపల్లి కాలనీలో కూడా అభివృద్ధిని సాధించడానికి నా శక్తి వంచన లేని కృషి చేస్తాను. Thank you.
మన జర్నలిస్ట్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ మొత్తం సభ్యులకు నా నమస్కారాలు. నాకు ఈ ఎన్నికల్లో సహాయపడినటువంటి అందరి సభ్యులకు చేతులు జోడించి నమస్కార ధన్యవాదాలు చెప్తున్నాను. నేను జర్నలిస్ట్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో మూడోసారి విన్ అయ్యాను. ఏదేమైనప్పటికీ కూడా మనం మన తోటి మిత్రులు నానాలాటీస్ కొరకు ఏ ప్రయత్నం చేయాలనో ఆ ప్రయత్నం చేసేసి మనం ఏదో ఒక సా సాధించేటానికి ప్రయత్నం చేస్తాను. అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you one and all.